నేను మీ మోహన్ Jarugulla. అఖండ టూ కోసం మీలాగే నేను కూడా చాలా రోజుల నుంచి సినిమా చూడడానికి వెయ్యి కళ్ళతో ఎదురు చూశాను. కానీ మన బ్యాడ్ లక్, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క సినిమాని నిర్మాతలు వాయిదా వేయడం జరిగింది. కారణాలు ఏమైనా కావచ్చు, కానీ ఈ సినిమా కోసం అనేక మంది సినీ అభిమానులు కావచ్చు, సినీ ప్రేక్షకులు కావచ్చు, అదేవిధంగా బాలయ్య బాబు అభిమానులు ముఖ్యంగా చాలా బాధపడ్డారు. మామూలు బాధ కాదు. పాపం చలిలో రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు కూడాను పాపం ఎప్పుడెప్పుడా రిలీజ్ అవుతుందా అనేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. కానీ నిర్మాతలకి ఇది తగదు. ఎందుకంటే అది ఏ అభిమాని కావచ్చు, ఏ సినిమా హీరో కావచ్చు, ఏ యొక్క నిర్మాణ సంస్థ కావచ్చు, కానీ సినీ ప్రేక్షకుల్ని ఆ హీరోని అభిమానించేటటువంటి అభిమాను అభిమానులు దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఒక నిర్మాత రెండు వందల కోట్లు పెట్టి ఒక సినిమా తీసేటప్పుడు దాన్ని విడుదల చేసేటటువంటి బాధ్యత కూడాను నిర్మాతపై ఉంటుంది. మేమేదో చెబుతున్నామని కాదు, మీ బాధలు మీకు ఉండొచ్చు, కానీ ఇదే సినిమా కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేశారు అభిమానులు కావచ్చు, సినీ ప్రేక్షకులు కావచ్చు, సినీ అభిమానులు కావచ్చు. వారందరి మనోభావాల్ని దెబ్బ చేయడం ఎంతవరకు కరెక్ట్? మీకు ముందుగానే తెలుసు కదా ఇటువంటి ఇష్యూ ఒకటి వస్తుందని. దీన్ని సాల్వ్ చేసుకోవాల్సినటువంటి అవసరం మీ పైన లేదా? ఆ బాధ్యత మీది కాదా? ఇంతమంది బాధకి మీరు కారణమైనారు, అది ఎంతవరకు మీకు కరెక్ట్? తర్వాత ఇదే సినిమా కోసం పాపం చాలామంది అభిమానులు పనులు మానుకొని తన వ్యక్తిగత వ్యక్తిగత జీవితాలను ఇంటి దగ్గర వదులుకొని ఈ సినిమా కోసం రాత్రి పగలనక అహర్నిశలు ఎప్పుడెప్పుడు వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూసుకుని ఉన్నారు. అటువంటి వారందరికీ సమాధానం చెప్పవలసినటువంటి అవసరం మీ పైన ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీ యొక్క తప్పుని మీరు తెలుసుకొని ఈ యొక్క సినిమాని అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఈ సినిమా కోసం బాలయ్య బాబు అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు, హిందూ ధర్మాన్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా వెయ్యి కళ్ళతో ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఆ పరమశివుడి యొక్క ఆశీస్సుల కోసం అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి నిర్మాతలందరికీ మేము కోరుకున్నది ఒకటే, ఈ యొక్క అఖండ టూని వీలైనంత త్వరగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాల్సిందిగా మిక్కిలి వినయపూర్వకంగా సినీ అభిమానుల తరపున, అదేవిధంగా బాలకృష్ణ గారి అభిమానుల తరపున కోరుకుంటున్నాం. ఈ సినిమాని ఎంత వేగంగా చూస్తామనేటటువంటి ఆతృతతో ఒక సినీ అభిమానిగా ఎదురు చూస్తున్నాం. కాబట్టి వీలైనంత త్వరగా ప్రేక్షకుల యొక్క బాధను అర్థం చేసుకుని, బాలయ్య బాబు గారి యొక్క అభిమానుల యొక్క బాధను అర్థం చేసుకుని, సినీ ప్రేక్షకుడిగా మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుకుంటున్నాము. కాబట్టి వీలైనంత తొందరగా ఈ యొక్క సినిమా విడుదల చేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా మరొక్కసారి మీకు కోరుకుంటూ, అఖండ టూ ఎప్పుడు వచ్చినా గ్రాండ్ సక్సెస్ కావాలని, ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుందాం. జై అఖండ.